ఎన్నో బాధ్యతలు నెరవేర్చాలి. అందుకు క్రమశిక్షణ, నియమపాలన చాలా ప్రధానమైనవి. రోజులాగానే కొత్తగా నియమానుసారం ప్రయాణిస్తున్నాను.
నేను నేను కూడా మా ప్రభువులాగే సాధన ఆరంభిస్తాను.
తెల్లవారబోతోంది. నా పూజకు వేళయ్యింది.
ప్రతిరోజు తెల్లవారే ముందు నేను నా తొలి కిరణాలను కైలాస శిఖరంపై ప్రసరింపజేసి మహాదేవుడికి అభివందనం చేస్తాను. ఎప్పుడైతే నా కిరణాలు మానస సరోవరంలో పడతాయో అప్పుడు మాతా పార్వతీదేవి శివలింగానికి జలాభిషేకం చేస్తారు.
సమయం ఆసన్నమైంది. నేను వెంటనే కైలాస శిఖరం దగ్గరికి చేరుకోవాల్సింది. ఏదో ఏదో అడ్డుగా వస్తుంది నా దారికి. మహాదేవుడి త్రిశూలం. అయినా మహాదేవుడి త్రిశూలం నా దారికి అడ్డొచ్చి నన్ను, నా ప్రకాశాన్ని ఎందుకు ఆటంకపరుస్తుంది?
మహాదేవుడిది కాదు సూర్యదేవా, ఇది మీ కొత్త భగవానుడు సర్వశ్రేష్ఠ జలంధరుడి త్రిశూలము.
జలంధరుడా? తను నన్ను అడ్డగించే దుస్సాహసానికి పాల్పట్టమా?
సూర్యదేవా!
జలంధరుడి త్రిశూలం కనిపిస్తోంది, కానీ అతనెక్కడున్నాడు?
ఏమైనది సూర్యదేవా? మీ కొత్త భగవానుడి ముందు తల వంచకుండా ముందుకు వెళ్లేంత సాహసం ఎలా వచ్చింది?
సాహసం నాది కాదు, దుస్సాహసానికి పాల్పడుతున్నది నువ్వే జలంధరా. సూర్యదేవుణ్ణి నేను, బూటకపు ఈశ్వరుడి కోసం నేను ఆగను. తమ వంటి వారి సమక్షంలో నా తలని వంచను. ముందుకు సాగండి.
ఆగాలి, ఆగక తప్పదు సూర్య. నీవు ఆగక తప్పని పరిస్థితి కల్పిస్తాను.
నా పాశం బంధిస్తుంది నిన్ను.
నా నా రథం ఆగిపోయింది. అసలు ఇది ఎలా జరిగింది?
అప్పుడే ఏం చూశావు సూర్యదేవా? ఇది ఆరంభము మాత్రమే. మీ భగవంతుడు జలంధర భగవానుడి శక్తి అనంతము, అపారము.
ఎందుకింత అనార్థానికి పాల్పడుతున్నావు? దారికి అడ్డు తొలగు.
నేను ముందే చెప్పాను కదా నీకు, నేనందరికీ భగవంతుణ్ణని. నీవెంత త్వరగా ఈ విషయాన్ని అంగీకరించి నాకు పూజలు చేస్తే అంత త్వరగా నీ జీవితం ఆనందమయమవుతుంది. సూర్యదేవుడి పదవి నిలబడుతుంది. లేకపోతే నా ఆదేశాలు పాటించేలా చేయడం ఎలాగో నాకు బాగా తెలుసు.
డంబాలు పలికే వారంతా దేవతలైపోరు జలంధరా. తప్పుకో నా దారి నుండి.
అలాగే నీ మాటెందుకు కాదనాలి? రా, తెంచాను బంధనాల్ని.
నేను ఈ అసురుడి ముందు తల వంచడమా? జరగని పని.
నా ఆజ్ఞను పాటించని పక్షంలో నీవు ముందుకెళ్లే సమస్యే ఉండదు. వచ్చిన దారినే వెళ్ళు.
నా దినచర్యలో తేడా వచ్చిందంటే సకల లోకాలు హస్తవ్యస్తమైపోతాయి. తప్పు చేస్తున్నావు జలంధరా.
అయితే ఒక పని చెయ్యి సూర్యదేవా, నన్ను భగవంతుడిగా అంగీకరించు. లేకపోతే నిన్ను ముందుకు వెళ్ళనిచ్చే ప్రసక్తే లేదు. అభివాదము చెయ్యి నాకు. నా ముందుకు వచ్చి తల వంచితే చాలు. నా మంత్రం జపించు. ఓం జలంధరాయ నమః. ఓం జలంధరాయ నమః.
నేను తల వంచడమా? అది అసురుడి ముందు. జరగని పని.
సర్వశ్రేష్ఠుణ్ణి, భగవంతుణ్ణి, జలంధరుణ్ణి నా ముందు ఎంతటి దేవతలైనా నిలబడలేరు.
నేను సూర్యదేవుడను. నా కిరణాల ప్రసారంతోనే సకల ప్రాణకోటికి చైతన్యాన్ని ప్రసాదించే బాధ్యత నాది. నా నియమిత దినచర్యతోనే సమస్త లోకాలలోనూ సమస్త జీవరాశుల్లోనూ చలనం కలుగుతుంది. అలాగే ఇంకా నా ఉష్ణశక్తికి మూలం పరమసత్యము, అనంతము, అనాది కూడా, సర్వవ్యాప్తం. సద్గుణుడే కాదు, నిర్గుణుడు కూడా. దయామయుడు, భక్తవత్సలుడు. వారి నిరాడంబరతే వారి విశిష్టత కూడా. వారే సర్వశ్రేష్ఠులు, వారే మా భగవంతుడు. ఈ సూర్యదేవుడి శిరస్సు కేవలం సర్వోత్తముడైన ఆ ఈశ్వరుడు ముందు మాత్రమే వంచుతాను. నీ వంటి కుటులుడి ముందు ఎంత మాత్రమూ కాదు. వెంటనే నా దారికి అడ్డు తొలగు. ఇదే నా చివరి హెచ్చరిక జలంధరా.
సూర్యదేవా, నీవే నన్ను భగవంతుడని ఒప్పుకునేలా చేస్తాను చూడు.
ఓరి కపటి జటిలాసురా, నేను నీలాంటి వారి బెదిరింపులకు లొంగేవాడిని కాదు. తప్పుకో నా దారి నుండి, లేకపోతే నా రథం దివ్యాశ్వాలతో నిన్ను మట్టి కరిపించేస్తాను. ముందుకు సాగండి.
ఒకవేళ అశ్వాల నుండి తప్పించుకున్నప్పటికీ నా తేజస్సు నిన్ను భస్మం చేసేస్తుంది.
భయమే భస్మం. నన్నే భయపెట్టి భస్మం చేయాలని ప్రయత్నం చేస్తున్నావా సూర్యదేవా? జలంధరుడంటే భయపడే రకము కాదు. భయాన్నే భయపెట్టి భయంతో వణికించగల భయంకరుడు. సూర్యదేవా, నా ఆజ్ఞలు పాటించని పక్షంలో దానికి తగిన శిక్ష అనుభవించక తప్పదు నీవు. సూర్యదేవా, ఆగడమే మంచిది నీకు. ఎందుకంటే నీకు నా శక్తి గురించి తెలియదు. అష్టసిద్ధులు నా అధీనంలో ఉన్నాయి.
ఇది ఇదేంటి? లేదు, నేను నా రథాన్ని ఆపక తప్పదు.
ప్రభు,
ఆకాశంలో ఏమిటి గందరగోళం? నాకెందుకో సూర్యదేవుడు ఉదయించడానికి ప్రయత్నిస్తున్నట్టు, ఆయన్నెవరో ఆపే ప్రయత్నం చేస్తున్నట్టు అనిపిస్తోంది. ఎందుకు ఇలా అనిపిస్తుందో తక్షణమే తెలుసుకోవడం మంచిది.
నా రథం!
అరే రే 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 రే, ఏమిటిది సూర్యదేవా? నేను కేవలం నా ముందు తల వంచమని కోరానంతే. తమరు ఏకంగా మోకాళ్లపై మోకరిల్లారు. అర్థమైందా ఈ జలంధరుడు భగవంతుడెందుకయ్యాడో? భగవానుడైన ఈ జలంధరుడు ప్రసన్నుడయ్యాడు.
నువ్వు చేసిన ఈ కార్యం గాని వికటాటహాసం గాని మంచిది కాదు. నువ్వు నన్ను మాత్రమే కాదు జలంధరా, మా ప్రభువును కూడా అవమానిస్తున్నావు. నేను దీన్ని ఎంత మాత్రమో సహించను.
ఓ,
జలంధరా, నువ్వు చేసిన ఈ ప్రేలాపనలు, నువ్వు చేసిన ఈ అకృత్యాలకు తగిన శిక్ష విధిస్తాను, చూసుకో.
శిక్ష పడేది నాకు కాదు, నీకే సూర్యదేవా. నీ బాణాలన్నీ నిష్ఫలమైపోతాయి. అప్పుడు నీవే నా ఆధిపత్యాన్ని అంగీకరిస్తావు.
ఓయి జలంధరా, నా కిరణాల శక్తి నిండిన ఈ బాణం నిన్ను మట్టి కరిపిస్తుంది, నాశనం చేస్తుంది నీ కపటాన్ని. అప్పుడు నీకు అర్థమవుతుంది సూర్యదేవుడికి అడ్డుగా వెళితే ఫలితం ఎంత దారుణంగా ఉంటుందో అని. ఒకే ఒక్క బాణంతో మట్టి కరిచాడు ఈ మోసగాడు. ఈ అట్టహాసాన్ని చూస్తూ ఉంటే తనకేమీ అయినట్టు లేదు.
ఇదే సమస్య మీ దుష్ట దేవతలతో.
స్వామి,
శచి, ఏమైంది అలా ఉన్నారు?
స్వామి, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. మన సూర్యదేవుడు మన సూర్యదేవుడు
సూర్యదేవుడా? మీరు ఏం మాట్లాడుతున్నారు దేవి శచి? ఏమైంది సూర్యదేవుడికి?
స్వామి, నేను దేవి పూజ కోసమై పూలు తేవడానికి ఉద్యానంలోకి వెళ్ళాను. సూర్యుడి ఉదయస్థానంలో ఆకాశంలో నాకొక విచిత్రం కనిపించింది. రండి స్వామి, చూడండి, సూర్యదేవుడు ఇంకా ఎందుకు ఉదయించలేదు.
ఆకాశంలో ఏమిటి విచిత్ర దృశ్యం? చూస్తుంటే ఆకాశంలో అగ్నిపర్వతం పగిలినట్లుంది. సూర్యుడికి సమయపాలన చాలా ముఖ్యం. తన దినచర్యని ఆరంభించడంలో ఎంతమాత్రం ఆలస్యం అలసత్వం ఉండవు. ఇంకా ఉదయించలేదంటే జరగరానిదేదో జరిగిందని అర్థం. తప్పకుండా సూర్యదేవుడికి ఏదో సమస్య ఎదురయ్యే ఉంటుంది.
అనుమానమే లేదు, సూర్యదేవుణ్ణి ఎవరో ఆటంకపరుచుంటారు. ముందు వారికి ఏమైందో తెలుసుకోవాలి.
దేవతలారా, అగ్నిదేవా, వరుణదేవా, వాయుదేవా, నాకెందుకో సూర్యదేవుడు ఆపదలో ఉన్నాడనిపిస్తోంది. ఆపద ఏదైనా సరే అదేమిటో తెలుసుకుని తక్షణమే దానిని నివారించడం ముఖ్యం.
ఆకాశంలో ఏదో విఘ్నం కలిగినట్లుంది. ప్రథమ పూజ్యుడు విఘ్న వినాయకుడు అయిన గణపతి దాన్ని నివారించగలరు.
ఇంకా ఆలస్యం ఎంత మాత్రమూ తగదు. ఏదో ఆటంకం ఎదురైంది. అదేమిటో తెలుసుకుని వెను వెంటనే దాన్ని పరిష్కరించాలి.
అహంకారంతో ఎవరి కర్తవ్యానికైనా ఆటంకం కలిగించడం మహాపాపం.